ఈరోజు నేను మీకు సంకష్టహర గణపతి వ్రతం చేసేటప్పుడు ముడుపు ఏ విధంగా కట్టుకోవాలో వివరించబోతున్నాను. ముందుగా ఉదయం నిద్ర లేచిన తర్వాత స్వామివారికి ప్రొద్దున దీపం వెలిగించేటప్పుడు ఈ ముడుపు కట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ముడుపు ఏ విధంగా కట్టుకోవాలంటే ఒక పీఠం సిద్ధం చేసుకొని దానిపైన అష్టదళ పద్మం ముగ్గు వేసి తర్వాత దానిపైన ఒక రెడ్ క్లాత్ ఏర్పాటు చేసుకోవాలి. ఆ రెడ్ క్లాత్కి నాలుగు వైపులా కూడా గంధం పసుపు బొట్లు పెట్టుకోవాలి. అలాగే మధ్యలో కూడా కొంచెం గంధం పసుపు బొట్లను పెట్టుకోవాలి. ఆ తర్వాత దానిపైన 3 గుప్పిళ్ళు కానీ లేదా 5 గుప్పిళ్ళు కానీ బియ్యం పోసుకోవాలి. ఆ తర్వాత దానిపైన ఒక ఆకు పెట్టుకొని అందులో ఆకు, వక్క, ఖర్జూర లేదా పసుపు కొమ్మును కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత దక్షిణ పెట్టుకోవాలి. 11 రూపాయలు కానీ, 21 రూపాయలు కానీ, 51 రూపాయలు కానీ, 101 కానీ, 501 కానీ ఇలా మనకి నచ్చినంత ముడుపు కట్టుకోవాల్సి ఉంటుంది. ముడుపు కట్టేటప్పుడు అందులో ఒక పుష్పాన్ని కూడా పెట్టుకోవాలి. తర్వాత ఈ ముడుపును కట్టేసి స్వామి ముందట పెట్టవలసి ఉంటుంది. అయితే ముడుపు కట్టుకునేటప్పుడు మన మనసులో ఉన్న కోరిక స్వామితో చెప్పుకుంటూ ముడుపు కట్టాలి. ఎవరితో మాట్లాడకుండా మనసులో స్వామితో కోరిక చెప్పుకుంటూ ముడుపు కట్టి ఉదయం పూట దీపం వెలిగించే ముందు ముడుపును కట్టాల్సి ఉంటుంది. తర్వాత సాయంత్రం పూజ చేసేటప్పుడు ఈ ముడుపు విప్పి అందులో ఉన్న బియ్యాన్ని పాయసం కానీ లేదా ఏదో ఒక ప్రసాదం కానీ లేదంటే అన్నం వండుకొనైనా ఉపవాసం విరమించడానికి ఈ బియ్యాన్ని వాడవచ్చును. ఈ విధంగా ముడుపులో కట్టిన ఖర్జూరాలని తినొచ్చు. మరియు వక్కలు, పసుపు కొమ్ము, ఆ తమలపాకుని అలాగే పువ్వుని ఏదైనా పారే నీటిలో వదిలేయవచ్చును. ఇంకా దక్షిణగా పెట్టుకున్న డబ్బులను మాత్రం ఆ రోజు ఏదైనా ఒక గణపతి ఆలయానికి వెళ్ళి హుండీలో వేయండి. లేదా ఏదైనా ఒక గణపతి పూజకు కానీ లేదా స్వామివారికి ఉపయోగపడే విధంగా ఆ దక్షిణని వాడుకోవచ్చు. ఇక క్లాత్ స్తోమత ఉన్నవారు ప్రతి వారం ముడుపు కట్టుకునేటప్పుడు కొత్త క్లాత్ కొనుక్కోవచ్చు, లేదా ఇదే క్లాత్ని శుభ్రం చేసుకొని మళ్ళీ వాడవచ్చును. ఈ సంకష్టహర వ్రతానికి ముడుపు కట్టుకోవడం అనేది చాలా ముఖ్యమండి. ఎవరైతే ఈ వ్రతం చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ముడుపును కట్టుకొని వ్రతాన్ని ప్రారంభించాల్సి ఉంటుంది. అయితే సంకష్టహర గణపతి వ్రతానికి ముడుపు కట్టుకోవడానికి ఎరుపు రంగు వస్త్రాన్ని మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుంది. ఒకవేళ అందుబాటులో లేకపోతే అప్పుడు పసుపు రంగు వస్త్రాన్ని ఉపయోగించవచ్చు. కానీ సాధ్యమైనంత వరకు ఎరుపు రంగు వస్త్రాన్ని మాత్రమే ముడుపుగా ఉపయోగించాల్సి ఉంటుంది. ఈ విధంగా ముడుపు కట్టుకొని ఎవరైతే వ్రతాన్ని ప్రారంభిస్తారో వారి యొక్క కోరికలను ఆ స్వామి తొందరగా నెరవేరుస్తారని వ్రత విధి విధానాలలో చెప్పబడి ఉంది. కాబట్టి పైన చెప్పిన విధంగా ముడుపును కట్టుకొని మీ వ్రతాన్ని పూర్తి చేసుకోండి.